అంటే ఇక ఆడ పోటీ కూడా అవసరం లేదు. ఈ మొత్తం ఎస్టీ వాళ్ళందరూ బీసీ వాళ్ళని గెలిపియాలి. బీసీ ఆ రెండు ఆ రెండు ఇంట్లోకి వెళ్ళి ఎవరైనా ఒకరు పోటీ చేస్తారు వాళ్ళే అన్నట్టుగా సర్పంచ్. ఇట్లా మాట్లాడుకుంటారు జనం. ఈ రిజర్వేషన్ల వల్ల చాలా ఇబ్బంది అవుతుంది, తిప్పలు అవుతుంది, రిజర్వేషన్లు వద్దు అంటారు జనం. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్నకి ఇది ఒక పెద్ద ఇబ్బందికరమైన వాతావరణం అన్నట్టే. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు రేవంత్ అన్న. ఆఖరికి జనాలే మాకు వద్దు అంటారు, రిజర్వేషన్ వద్దు ఏమొద్దు అనేటటువంటి కాడికి వచ్చారు. ఎందుకంటే ఒక క్లారిటీ లేదు. ఒక ఊళ్ళో ఎస్సీలు ఎక్కువ ఉన్నప్పుడు ఎస్సీ రిజర్వేషన్ ఇవ్వాలి, ఒక ఊళ్ళో బీసీలు ఎక్కువ ఉన్నప్పుడు బీసీ రిజర్వేషన్ ఇవ్వాలి, ఒక ఊళ్ళో ఎస్టీలు ఎక్కువ ఉన్నప్పుడు ఎస్టీ ఇవ్వాలి, ఎస్సీ ఎస్సీ ఇవ్వాలి, జనరల్ ఉన్నప్పుడు అందరు కలిగలిసి ఉన్నప్పుడు కలిగలిసి ఉన్నదే ఇవ్వాలి. ఒక జిల్లాలో ఎక్కువ శాతం ఎస్టీలే ఉంటారు అన్నప్పుడు ఎస్టీలకు ఇవ్వాలి. ఇప్పుడు ములుగు జిల్లా ఎస్సీ ఎస్టీలు ఉంటారు, ములుగు జిల్లాకి ఎస్సీ ఎస్టీ ఇవ్వాలి. ఖమ్మంలో అందరు కలగలిసి ఉంటారు, ఖమ్మంలో కూడా ఇవ్వచ్చు అందరిని కలగలిసి. ఎస్టీ ఎస్సీలు కూడా ములుగు ఖమ్మంలో కూడా ఎక్కువ ఉంటారు, అట్లా కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లిలో బీసీలు ఉంటారు, ఎస్సీ ఎస్టీలు కూడా అందరూ ఉంటారు, జనరల్ కూడా ఇవ్వచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. కానీ ఇట్లా ఇయ్యలే ఇష్టానుసారంగా. ఈ జిల్లాలో ఎస్సీ, ఈ జిల్లాలో ఎస్టీ, ఒక జిల్లాలో ఎస్టీలు ఎక్కువ ఉన్నారు అనుకో అక్కడ బీసీ ఇచ్చారు, ఒక జిల్లాలో బీసీలు ఎక్కువ ఉన్నారు అనుకో అక్కడ ఎస్సీ ఇచ్చారు. జనాలు కన్ఫ్యూజ్ అవుతారు, గందరగోళంలో ఉన్నారు జనం, ఏం చేయాలో అర్థమైతలేదు. కాబట్టి మ్యాక్సిమం సర్పంచ్ ఎలక్షన్స్ వాయిదా పడే అవకాశం ఉండొచ్చు. సర్పంచ్ ఎలక్షన్స్ వాయిదా రేవంత్ రెడ్డి షాక్లో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో వాయిదా పడేటటువంటి సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. సో కోర్టులో ఏం జరగబోతుంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎనిమిదో తారీఖు చూద్దాం.